Hello everyone, welcome to Moni Kitchen and Life Journey. ఈరోజు అయితే హోటల్ స్టైల్లో దొండకాయ ఫ్రై అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా అయితే దొండకాయలన్నిటినీ వాటర్లో క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం క్లీన్ చేసి ఉంచుకున్న దొండకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకున్నాక పోపు దినుసులను అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. అందులోకి కొన్ని వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది ఫ్రై అయ్యాయి కదా, అందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలను అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత అందులోకి ఒక రెండు స్పూన్లు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్నైతే మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక ఐదు నిమిషాల పాటు మూతను ఉంచేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ అలానే కలుపుకుంటూ ఉండాలి. ఆ దొండకాయ అనేది అడుగంటకుండా ఉంటుంది. మనం రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఈలోగా మనమైతే దానికి పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, అలానే పుట్నాల పప్పు, కొంచెం ధనియాలు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మెత్తగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, దొండకాయలు అయితే కొంచెం ఫ్రై అయ్యాయి. వీటిని బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
పసుపు అనేది ముందుగా వేస్తే తొందరగా అడుగంటుతుంది, అందుకనే నేను కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పసుపుని యాడ్ చేశాను. సో ఫైనల్గా అయితే మనకి దొండకాయ అనేది బాగా ఫ్రై అయిపోయింది కదా. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచుకున్న పౌడర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు చేయండి. Thanks for watching.
Like, share and subscribe.